ఇదే ఇక్కడ యాక్చువల్గా మాల్యాద్రి అన్నది డేటాలో సెకండ్ ఇయర్ నుండి పెట్టాను. ఏమో అన్నది.
కాదు,
వీళ్ళకి వీళ్ళకి వాటర్ సోర్స్ ఒకటే.
అంటే ఇప్పుడు అజల్లా బాగా వచ్చింది. మళ్ళీ అసలు ఎలాగో మనం చూసావు కదా, గ్రీనిష్గా అబ్బా హెల్దీ అజోలా.
అవునవును.
నీళ్ళు కానీ అజోలా మొత్తం దాన్ని ఖర్చుపోయినట్టుంది.
దీన్ని లెక్కేసి ఇరవై
ఇందాక ఒకటి నెక్కేసి ఇరవై తొమ్మిది వచ్చింది.
దీనికి పోయి దీనికి పోయి దాన్ని దీనికి పోయి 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 పోయి
ఎన్ని లెక్క పెడతావు? అది గింజలు ఎన్ని పెడుతున్నావా? నేను ఒక స్క్వేర్ మీటర్ తీసుకొని ఎన్ని దుబ్బులు వచ్చినావు
దీనికి దీనికైతే ఇరవై రెండు ఉన్నాయి. కానీ ఇరవై రెండు
దుబ్బు దగ్గర దగ్గర పెట్టు, ఆ మీటర్ పెట్టరా.
గీత గీయాలి కింద ఆరు
అదే
ఎందుకు ఇటు పెట్టా దానికి
ఆరు పక్కలు పెట్టద్దా?
ఇటు కూడా కరెక్ట్గా అదే దానికే తీసుకో. అది ఎంత ఉందో
సార్ రెండు వందల పద్దెనిమిది గింజలు సార్.
రెండు వందల పద్దెనిమిది గింజలు.
ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఉన్నాయి.
ఇరవై తొమ్మిది దుబ్బులు ఉన్నాయి. అయితే దుబ్బులు బాగానే పడ్డాయి.
గుబ్బులు బాగానే పడ్డాయి.
మీటర్ అంటే మీటర్ ఇరవై ఇలాంటివి ఉన్నాయి.
మళ్ళీ పచ్చి నీరు
ఇది వేస్ట్ పోతుంది సార్.
కాటాకి రావు సార్, ఎంత ఇంకా
ఇది ఇంకా ఇది ఇది పోయిలేదు.
ఇవన్నీ ఇవన్నీ రాలిపోతాయి.
కాక
ఇంకొక రెండు నాలుగు రోజులు ఉంటే అవి కూడా పాలు పడుతాయి.
రాలవు సార్, అంత తేలిగ్గా రాలవు. ఆడాడ
సార్ ఇది ఉండే కొంది ఉండే కొద్ది కింద లేట వస్తుంది సార్.
అన్నా ఈ కాటాకి పచ్చి మీద ఉంటే కాటాకి రావు.
ఇది ఇంకా
తేమ సార్
తేమ శాతం
వాడికి ఎంత ఎండిపోయినా వాడికి నాలుగు కేజీలు తరుగు ఇవ్వాల.
వాళ్ళకి ఇవ్వాలి మళ్ళీ.
ఇవ్వాలి సార్.
నాలుగు కేజీలు సార్ బస్తాకి.
కొన్ని సర్లే
ఓ బాజు చిన్నగా చిన్నగా కొట్టిరా.
చిన్న చిన్న
ఎద్దులు రాలా రాలేదు కదా, పదిహేను పైన వస్తుంది.
బడి ఊరకు రాలిపోతుంది. బాగా ఇల్లు బాగుంది. ఆడి పెంత
సార్. అప్పుడు మేము కొట్టేటప్పుడు ఆడుండేది అందించే మనిషి, నీ దగ్గర అందించే మనిషి ఉంటే కొట్టేవాడు ఉండేవాడు.
అదే అదే పెట్టుకొని తక్కువ వేసుకొట్టేది.
ఆ నుంచి విసిరేయాలి మనిషి, ఆ నుంచి విసిరేస్తే ఇక్కడ పట్టుకోవాలా.
బెంచ్ ఉండేది, బెంచ్ ఉండేది.
బెంచ్ ఉండేది నేను చెప్తున్నా, దాని మీద కొట్టేవాళ్ళు.
మీద కొడితే నేను కూడా తర్వాత ఫ్యాన్లు వచ్చినాయి. నేను రాలిపోయా
గింజ పది రాలిపోతుంది సార్, ఏముండదు.
కట్ట ఎండిపోయిన పదిలే.
సార్ ఇది కరెక్ట్గా అయితే ఇరవై ఇరవై ఐదు తొమ్మిది వందలు ఉంది. అంతైతే వాళ్ళు కూడా బరికిస్తానంటారు.
మీరు చాలే, మీరు నిలబడండి.
అందరూ వస్తారు. అది ఇక్కడ చూసుకుంటే ఇరవై తొమ్మిది.
ఇది ఇస్తానన్నా, వడ్లు తీస్తే ఎందుకు రాదా?
ఒడ్లు తీస్తే నువ్వేం తీసినా ఆ డిజిటల్ రాదు, ఫోటోకి రాదు.
ఎందుకు రాదు? ఎన్నిసార్లు తీయలేదా?
మళ్ళీ అదే వస్తుంది అన్న.
ఓయమ్మా మేము తీసి పెడతా.
నువ్వు ఎడ్లు తీవా? నువ్వు బరువు బరువు వచ్చేసింది
చాట్ ఎన్ని వచ్చింది?
మూడు కేజీలు వచ్చింది,
కొట్లు.
ఆరు కేజీలు పోయింది ఇది.
చూడు
ఒక చాట ఆరు కేజీలు
నాలుగు కేజీలు పోయింది. ఇరవై ఆరు.
సార్ నీకు తెలియదు, నేను చేస్తాను సాయంత్రం.
చల్లాం కాబట్టి ఐదు వస్తుంది సార్.
ఐదు వస్తుందిలే, నాలుగే లెక్క.
ఒక పని చేయి, ఇప్పుడు ఎదురు రారా సార్ పక్కన నిలబడి ఏం చెబుతామంటే జరిగింది మొత్తం నాలుగు సంవత్సరాల నుంచి.
ఈల్డ్ ఎంత వచ్చింది ఇదే?
ఒక్క నిమిషం.
ఇరవై ఒకటి చేసుకోండి సార్, ఇరవై రెండు point zero three zero. మళ్ళా ఇంకొకసారి
సో ఇక్కడ నాలుగైదు కానీ మినిమం
బెస్ట్ డిసీజ్ దాంట్లో పెట్టి
మూడు సంవత్సరాల క్రితం చౌడు పోదు, చౌడు ఒక ఎకరాకి పది పన్నెండు బస్తాలు పండేవి.
ఇరవై రెండు కిలోలు వచ్చిందా? అబ్బో
నువ్వు బాగా రా ఇది రాసుకో.
సార్, రా అదే సార్, ఇరవై రెండు వచ్చింది.
ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్ చేయాలి.
సరే సార్.
సో ఏంటి ఇది ఇది ఫోర్త్ ఇయర్ పిఎండిఎస్ ఫీల్డ్ ఇది.
ఆహా, ఫోర్త్ ఇయరా సార్ ఇది?
ఈ విధంగా ఈ ఫోర్త్ ఇయర్. సో ఆయన అడిగినప్పుడు రేపు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది.
సరే సార్.
పోయినసారి రాయుడు సారే ఫోన్ చేసి అడిగాడు నన్ను.
ఆహా,
నియమామృతం నియమాస్త్రం
ఏమొస్తాం సార్,
నీమాస్త్రం.
నియమాస్త్రం
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేశారు సార్.
నేను పురుషోత్తం బాబు సేను కౌలుకు చేస్తున్నా సంవత్సరం.
ఓకే ఓకే.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి.
పిఎం డేస్ బాగా ఎండల్లో కూడా బాగుంది సార్. సార్ చెప్తే నమ్మలా, మీ DPM వచ్చి చూసాడా అని రవిచంద్ర ప్రసాద్ వచ్చాడా
అంటే ఆయన ఏమన్నాడంటే,
ఏ ఇదిగో ఈ ఈ ఫోటోలు పెట్టండి,
అదేలే,
చేతున్నట్ట
పెట్టాను.
గ్రూపులో పెట్టండి, గ్రూపులో పెట్టండి.
సరే సార్.
అంటే సార్ ఆయన అడిగింది ఏంటంటే,
తీసావు కదా,
ఇంకేమున్నాయి?
అయితే మరా
ఇంకెందుకులే.
ఎక్కడ నీళ్ళు లేకుండా
కర్రలు పెట్టుకుని నిలబడు.
జీవామృతం,
ఎండిపోతుంది,
నీది
ద్రవజీవామృతం
నువ్వెట్ట పండించావు, నీళ్ళు ఆ నుంచి తెచ్చావు
ఎట్టుంది అన్నాడు
అదేలే,
అని అడిగాడు.
సార్. నాలుగు నాలుగు సంవత్సరం సార్ మీరు.
రెండు వందలు టార్గెట్ పెట్టుకుని.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి మండలంలో కొత్తపల్లి గ్రామంలో మన ఎల్ టూ why Malyadri వేసిన వరి పొలంలో మనం ఈరోజు క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ చేయటం జరిగింది. సో దీది వరిలో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది వెరైటీ. సో ఇది షార్ట్ డ్యూరేషన్ వెరైటీ. సో దీనికి ఈ ఐదు ఇంటూ ఐదు అంటే ఇరవై ఐదు చదరపు మీటర్ల స్థలంలో ఇక్కడ ఒక చదరపు మీటర్కి ఇరవై తొమ్మిది దుబ్బులు ఉన్నాయి. ఒక దుబ్బుకి ఇరవై పిలకలు ఉన్నాయి. తర్వాత ఒక కిరెడ్ అంటే ఎన్నుకి రెండు వందల పద్దెనిమిది గింజలు ఉన్నాయి. సో ఇక్కడ మనం థౌజండ్ గ్రెయిన్ వెయిట్ దీని ప్రకారం చూస్తే మనకి ఇరవై ఒకటి గ్రాములు రావచ్చని అంచనా, అంటే అది తూకం వేస్తే సరిపోతుంది. అదేవిధంగా దీంట్లో ఇప్పుడు ఈ పంట కోత ప్రయోగం చేసే విధంలో మనం ఇప్పుడు కోత కోసాం. కోత కోసిన తర్వాత ఈ ఇరవై ఐదు ఐదు ఇంటూ ఇరవై ఐదు చదరపు మీటర్లలో మనకి వెట్ వెయిట్ ఇరవై రెండు కేజీల సున్నా మూడు సున్నా కేజీలు వచ్చింది. దీంట్లో డ్రై వెయిట్ తీసేస్తే మనకి నికరంగా అంటే తొమ్మిది పాయింట్ రెండు ఏడు కేజీలు, తొమ్మిది పాయింట్ రెండు ఏడు దీన్ని తీయటం వల్ల ఇక్కడ రెండు పాయింట్ మూడు ఏడు కేజీలు వేస్ట్ పోయింది.
తేమ శాతం
సో అక్కడ తేమ శాతం పోయింది. సో నికరంగా మనకి పంతొమ్మిది కేజీల అరవై ఆరు గ్రాములు ఇంటూ నూట అరవై రెండు మనం ఇట్లాగా మల్టిప్లై చేస్తే మనకి ఎంత వచ్చిందంటే ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు అంటే మూడు మూడు వేల నూట ఎనభై నాలుగు కేజీలు వచ్చింది. సో దీనిలో మనం ఒక పుట్టి అంటే ఎనిమిది వందల అరవై కేజీలు ప్రకారం దీన్ని డివైడ్ చేస్తే మనకి మూడు పాయింట్ ఏడు సున్నా రెండు పుట్టీలు వచ్చినాయి. ఓకే, సో డెబ్బై ఐదు కేజీల లెక్కన దీన్ని డివైడ్ చేస్తే నలభై రెండు బస్తాలు వచ్చింది. దీనిలో ఇక్కడ గమనించిన ఏమిటంటే
అది రైతులు ఆటలో
తర్వాత ఇది నాలుగో సంవత్సరం పిఎండిఎస్ ఫీల్డ్. నేను వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఈ పొలం పూర్తిగా సౌడు భూమి. ఈవెన్ మన పిఎండిఎస్ వేసిన మొక్కలు కూడా నాటుకోలేదు. దానిలో ఆ విధంగా చేయటం వల్ల ప్రతి సంవత్సరం ముప్పై రకాల పిఎండిఎస్ విత్తనాలు వేసి భూమిలో కలిగి దున్నటం, కొంత కావలసిన మనం ఎకనామిక్ ఈల్డ్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పశువులకు కూడా దీని దానా కూడా వేయటం జరిగింది.
ఇక్కడ గుళ్ళ బారింది కూడా.
వీళ్ళు చూస్తే ఏమైందంటే ఇప్పుడు కలుపు లేదు, మెయిన్గా అజోల్లా వేసాం. మేము ఒక పదిహేను రోజుల క్రితం ఇక్కడ రావటం జరిగింది. స్టేట్ చంద్రశేఖర్ గారిని తీసుకుని ఎస్టీఎల్ని ఇక్కడికి రావటం జరిగింది. అప్పుడు నీళ్లున్నాయి, నీళ్ళ మీద చాలా ఆరోగ్యమైన అజోల్లా ఉండింది, చాలా మంచి కలర్తో. సో భూమి గుల్లబారిపోయింది, వేరు వ్యవస్థ చాలా దూరం వెళ్ళిపోయింది, పురుగులు తెగుళ్ళు లేవు, భూమి బాగా గుల్లబారింది. భూమి తక్కువ కాలంలో నీటిని తీసుకోవటం వల్ల ఎక్కడ అంటే తడులు తగ్గినాయి, తేమ శాతం అధికమైంది.
అందుకుముందు నేను చౌడు భూమి అని చెప్పాను మీకు, ముప్పై రకాలు వేయటం కూడా జరిగింది. దీనిలో ఏంటంటే మెయిన్గా బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగింది. నారు శుద్ధి తర్వాత కొసలు తుంచి వేయటం జరిగింది. కాలిబాటలు తూర్పు నుంచి పడమర వేయటం జరిగింది. దీనిలో మెయిన్గా ఘన జీవామృతం ఒక నాలుగు వందల కేజీలు వేయటం జరిగింది. జీవామృతం నాలుగు సార్లు స్ప్రే కానీ పారించడం కానీ జరిగింది. ఇక్కడ దీంట్లో మొత్తం తీసుకుంటే ఖర్చు పదిహేడు వేల ఆరు వందలు అయింది. దీనిలో డెబ్బై ఐదు కేజీల లెక్కన ఒక బస్తా పదహారు వందల యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు రూపాయలు ఇప్పుడున్న రేటు ప్రకారం ఇక్కడ
ఇప్పుడున్న రేటు పక్కన దళాలు కొనుగోలు చేశారు.
ఇక్కడ అమ్మటం జరుగుతుంది. ఇదేంటంటే ఆల్రెడీ మనకి మూడు పాయింట్ ఏడు రెండు పుట్లు వచ్చినాయి కాబట్టి ఒక పుట్టి పంతొమ్మిది వేల రూపాయలకి ఆల్రెడీ బేరం కుదిరింది. దీనిలో టోటల్గా ఇలా చూస్తే మనకి అరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు తుల అంటే మొత్తం ఇదైంది ఖర్చుతో అన్నిటితో సహా. దీనిలో పదిహేడు వేల ఆరు వందలు కానీ దీనిలో నుంచి తీసివేస్తే రైతుకి యాభై ఒక్క వేల ఏడు వందల తొంభై మూడు రూపాయలు ప్లస్ గట్ల మీద బంతి, మొక్కజొన్న, టమోటాలు, వంగ, బెండ, చిక్కుడు, మిర్చి ఇలాంటివి వేయటం వల్ల ఈ ఎకరా మొత్తం మీద బండి మీద అంటే గట్ల మీద నాలుగు వేల రూపాయలు రావటం జరిగింది. ఈ టోటల్గా నికర ఆదాయం ఇతనికి, ఈయన L two farmer, L two మనకి క్యాడరు. సో ఈ టోటల్గా యాభై ఐదు వేల ఏడు వందల తొంభై మూడు రూపాయలు రావటం జరిగింది. ఇది నికర ఆదాయం.
అలాగే అలాగే ఏడు ఎకరాలు చేసింది.
సో సరే, ఇలాగే ఇతనికి ఒక ఏడు ఎకరాల పొలం ఉంది. వీటన్నిటిలో ఇలాగే చేయటం జరిగింది. ఇది చాలా క్వాలిటీ ఆ గింజలు. ఇది చాలా ఫైన్ వెరైటీ. గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా తక్కువ ఇది. So one compare to B P T యాభై రెండు సున్నా నాలుగు వాటితో పోలిస్తే సో తినటానికి చాలా బాగా ఉంటుంది. సో అందువల్ల ఈ వెరైటీని అందరు కూడా ఇక్కడ ఏరియాలో బాగా ప్రిఫర్ చేయడం జరిగింది. సో ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు కొత్తపల్లి గ్రామంలో మాల్యాద్రి ఎల్ టూ క్యాడర్ దగ్గర క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ అనేది చేయడం జరిగింది. ఇది ఫోర్త్ ఇయర్ పిఎండిఎస్ వేసిన పొలము. ఈ విధంగా జిల్లాలో మనం సుమారుగా వంద క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్లు అనేవి చేస్తున్నాము. ఇది కూడా మనం ఫస్ట్ ఇయర్ వేసిన పొలం మీద, అంటే P M D S first year, second year, third year, fourth year and chemical. అంటే ఈ ఫస్ట్ ఇయర్ నుండి ఫోర్త్ ఇయర్, ఫిఫ్త్ ఇయర్కి పిఎండిఎస్ వేసినప్పుడు వచ్చిన మార్పుల్ని ఏ విధంగా ఉంటుంది కంపారిటివ్ స్టడీస్ చేయడానికి మనకి ఈ క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఎవరికైనా చెప్పడానికి కానీ, అంటే పిఎండిఎస్లో ఇంత సైన్స్ ఉంది, పిఎండిఎస్ అనేది నార్మల్గా జీలుగా జనుమ వేసే టైప్ ఆఫ్ కాకుండా ఇన్ని రకాలు వేసుకోవడం వల్ల ఇంత మార్పు వస్తుంది అనే ఉద్దేశంలో ఈ పంట కోత ప్రయోగాలకి ఉన్న ప్రాముఖ్యత తెలియడానికి క్లియర్గా డాక్యుమెంటేషన్ చేసుకొని ఈ వంద సెట్లు ఎక్కడైతే జిల్లా వ్యాప్తంగా ఉన్నాయో అవన్నీ కూడా క్రమబద్ధంగా సమయపాలనలో అన్నీ చేసి DPM గారి ఆదేశాల మేరకు సమయంలో అన్నీ చేసి చేయటం వల్ల మనకి జిల్లాలో అన్ని విధాలుగా అంటే రైతులకి ఇంకా ముందరికి అంటే ఈ ఐదైదు సంవత్సరాలు చేయటం వల్ల వస్తుంది కాబట్టి కొత్తగా రైతులు మళ్ళీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి రావడానికి కూడా పిఎండిఎస్ చేయడానికి దోహదపడుతుందని చెప్తున్నాను. Okay, thank you.